ముండకై ప్రాంతంలో తేయాకు, కాఫీ, యాలకుల తోటలున్నాయి. వీటిలో పనిచేసేందుకు వెస్ట్ బెంగాల్, అస్సాం నుంచి వందలాది మంది కార్మికులు వస్తుంటారు. ఇక్కడి హారిసన్ మలయాళీ ప్లాంటేషన్ లిమిటెడ్ లో పనిచేయడానికి దాదాపు 600 మంది వచ్చారు. ఇప్పుడు వీరంతా ముండకైలోనే నివాసం ఉంటున్నారు. 4 వీధుల్లో సుమారు 65 కుటుంబాలుంటాయి. మొత్తం వీరంతా కూడా కనిపించకుండా పోయారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. శిరీష్.
శ్వేత, కేరళలోని వయనాడ్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో సంభవించిన వరదలు, అదేవిధంగా కొండ చర్యలు విరిగిపడడంతో కూడా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం అనేది కూడా జరిగింది. ఇప్పటివరకు కూడా ఎంత మొత్తంలో నష్టం జరిగిందనేది కూడా అంచనా వేయడానికి వీలు లేకుండా ఈ విధ్వంసం అనేది కూడా జరిగింది. దాదాపు తెల్లవారుజామున అంటే సోమవారం నాడు ఉదయం తెల్లవారుజామున 2 గంటల ప్రాంతం నుంచి 4 గంటల ప్రాంతం వరకు కూడా ఈ కొండ చర్యలు విరిగిపడడం, పెద్ద ఎత్తున వరద నీరు బురద కొట్టుకురావడంతో కూడా అనేక మంది సమాధి కావడం కూడా జరిగింది. గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో కూడా వాళ్ళందరూ కూడా తప్పించుకోవడానికి అవకాశం లేకుండా పోయిందని చెప్పేసి కూడా అధికారులు వెల్లడిస్తున్నారు. ఇప్పటికీ లెక్కల ప్రకారం అయితే 156 మంది చనిపోయినట్లుగా కూడా సమాచారం. కొద్దిసేపు క్రితం కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో గతంలో ఆ పార్టీ ఆ ప్రాంతం నుంచి లోక్సభ ఎంపీగా వ్యవహరించిన రాహుల్ గాంధీ సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అక్కడి నుంచి పోటీ చేయబోతున్న ప్రియాంక గాంధీ కూడా సంతాపాన్ని కూడా తెలియజేశారు. అయితే పార్లమెంటరీ పార్టీ సమావేశానికి మాత్రం ఆమె హాజరు కాలేదు. కానీ నిన్న రాహుల్ గాంధీ వాయనాడును సందర్శిస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ అక్కడ ప్రతికూల వాతావరణం కారణంగా పర్యటన అనేది కూడా వాయిదా పడింది. సహాయక చర్యలంటే కూడా ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అప్పుడు బాధితులను కూడా పరామర్శించేందుకు అవకాశం ఉంటుంది. నిన్న పార్లమెంట్లోని ఉభయ సభలు కూడా ఈ అంశంపైన ప్రత్యేకంగా స్వల్పకాలిక చర్చ అనేది కూడా చేపట్టడం కూడా జరిగింది. ఆ తర్వాత దీనిపైన ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనౌన్స్మెంట్ అనేది కూడా చేశారు. కేంద్రం అన్ని విధాలుగా వయనాడు ప్రజలను ఆదుకుంటుందని చెప్పేసి కూడా ఇటు ప్రధాని, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ప్రకటించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఇటు ఉభయ సభల్లో కూడా వయనాడులో జరిగిన విధ్వంసం పైన సంతాపాన్ని కూడా తెలియజేస్తూ స్వల్పకాలిక చర్చ అనేది కూడా జరిగింది. సో మొత్తం మీద కనుక చూసినట్లయితే ఇక్కడ ఎంతమంది చనిపోయారనే దాని గురించి అంచనా వేయడం అనేది కూడా కష్టంగానే కూడా కనపడుతుంది. దాదాపుగా వయనాడు జిల్లా పరిధిలో ఉన్న మెప్పడిలో పెద్ద ఎత్తున డ్యామేజ్ అనేది కూడా జరిగింది. అదేవిధంగా మండక్కై, దాంతోపాటుగా చూసినట్లయితే చురార్మల, అట్టామల, నూల్పూజ ఈ గ్రామాల్లో ఈ సోమ మంగళవారం కురిసిన భారీ వర్షాలంటి కూడా విధ్వంసాన్ని కూడా సృష్టించాయి. ఇప్పటివరకు కూడా చనిపోయిన వాళ్లకు ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు, గాయపడ్డ వాళ్ళకి 50,000 రూపాయల నష్టపరిహారాన్ని కూడా ప్రకటించడం అనేది కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా దీనిపైన దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూనే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆ అదేవిధంగా ఇటు ఆర్మీకి సంబంధించిన బృందాలు కూడా సహాయక చర్యల్లో పాల్పంచుకుంటున్నాయి. బాధితులను సేఫెస్ట్ ప్లేస్లకు తరలించేందుకు వాయుసేనకు సంబంధించిన హెలికాప్టర్లను కూడా వినియోగిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇంకా సహాయక చర్యలు కూడా కొనసాగుతూనే ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ కేరళ ముఖ్యమంత్రితో మాట్లాడి పరిస్థితిని అంచనా వేయడం కూడా జరిగింది.
Right
అక్కడికి సహాయ మంత్రి సురేష్ గోపిని కూడా వెళ్లాల్సిందిగా కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. Shweta.
right Sirish, thank you.